నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. గుడివాడలో నెలకొన్న వాస్తవ పరిస్థితులను ఎప్పటికప్పుడు అధికారులు అడిగి తెలుసుకుంటున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దోమల నివారణకు ప్రజా ఆరోగ్యంపై అధికారులు అలసత్వం లేకుండా పనిచేయాలంటూ ఆదేశాలు. రోడ్డు భద్రతపై అవగాహన కలిగించేలా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సులు. పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు వాహనాలు నడపడం చట్టరీత్యా నేరమన్న న్యాయమూర్తి రజని. టిడ్కో లబ్ధిదారుల మంచినీటి కష్టాలు తెలుసుకొని ప్రత్యేక ట్రాక్టర్లతో నీటిని సరఫరా చేసిన ఎమ్మెల్యే రాము. మంచినీటి కష్టాలను శాశ్వతంగా పరిష్కరించే దిశగా పనులకు ఆదేశించిన ఎమ్మెల్యే రాము. విరామం లేకుండా రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల గుడివాడ పట్టణంలో వర్షపు నీరు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో అధికారులకు, మున్సిపాలిటీ సిబ్బందికి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పలు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రోడ్ల మీద వర్షపు నీరు నిలవకుండా ఉండేలా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం చేశారు. డెంగ్యూ జ్వరంతో తీవ్ర ఇబ్బంది పడుతున్న తన తల్లిని చూసేందుకు హైదరాబాద్ వెళ్లిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అక్కడికి వెళ్లిన గుడివాడ నియోజకవర్గ పరిస్థితులను ఎప్పటికప్పుడు పార్టీ నాయకులను, అధికారులను అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. రెండు రోజులుగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలకు ఎక్కడికక్కడ వర్షపు నీరు నిలిచిపోతుందన్న సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే హుటాహుటిన మున్సిపల్ అధికారులకు ఫోన్ చేసి వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. వర్షపు నీరు నిలబడటం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న రాము డ్రైనేజీలను శుభ్రపరచడమే కాకుండా దోమల నివారణకు చర్యలు చేపట్టాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ప్రజా ఆరోగ్య విభాగాన్ని సైతం ఫోన్ చేసి విష జ్వరాలు వ్యాపించకుండా ఉండేలా ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించడం జరిగింది.
అంత పది రోజులైంది మా మదర్కి వచ్చి. పది రోజుల్లో వారం రోజుల నుంచి very serious condition. She went almost to death bed. అంటే అవకాశం లేని పరిస్థితికి వెళ్ళింది. ఎలాగో కొంతవరకు వెనక్కి లాక్కొచ్చి ఇంకా still under very very serious condition. My own mother and my home my own home that's a very big blunder, insult కింద ఫీల్ అవుతుంది బేసిక్గా. సెకండ్, ఇది వదిలేస్తే మన గుడివాడ పట్టణ అధ్యక్షుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా అంటే మేజర్గా మనకు తెలిసిన అంటే that means సివియర్గా ఉంది ఇక్కడనే కదా. మరి మిగతా వాళ్ళందరూ ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు, ఎంతమంది ఇవి వచ్చినాయో తెలియదు. కానీ before it becomes a pandemic మనం యాక్షన్స్ తీసుకోవాలి. ఏమున్నాయి నేను ఆల్రెడీ మీకు చెప్పి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయిందండి. ఇప్పుడు దాకా నాకు రిపోర్ట్ ఇవ్వలేదు. మరి మీరు ఉంటే ఉంటే కాదు కదా, నాకు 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 నేను అడిగాను కదా, ఎక్కడి నుంచి వాటర్ తీసాము, ఎక్కడి నుంచి ఏం చేసాము పూర్తిగా. అంటే ఇప్పుడు మనకి అకౌంటబిలిటీ లేకుండా ఏ వర్క్ చేసినా లాభమే లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అకౌంటబిలిటీ ఎలా వస్తుందంటే చేసింది ఇవన్నీ ఎక్కడో చాట we should be able to publish or people should be able to know ఇంత చేసాము ఆల్రెడీ. ప్రాబ్లం వచ్చిన తర్వాత మేము ఎక్కిస్తే ఎవడో నమ్మడు. ముందుగా చేసి చేసుంటే చేసున్నాయని మనకు ఎక్కడో చాట మనకు విజిబిలిటీ ఉండాలి. ఎలా చేయాలి, దాంట్లో నుంచి మీరు మీరు ఏం చేశారు అనేది ఇప్పుడు దాకా తెలియదు. ఎందుకంటే మందులు కొడుతున్నాం సార్ అంటాం, ఓకే that's good. నేను వెళ్ళి మందులు మా అన్ని చోట్ల ఆయిల్స్ కొడుతున్నాం, నువ్వు మందులు కొడుతున్నాం అంటున్నాం. ఎక్కడ చేసాం అనేది ఎవరి కాళ్ళు వచ్చేసి మళ్ళీ అక్కడికే వస్తుంది. ఇక్కడ చేసి మా దగ్గర అసలు ఎవరు రాలేదంటారు కొంతమంది, మా దగ్గర అసలు ఫాగింగ్ రాలేదంటారు, మా దగ్గర ఇంకోటి రాలేదంటారు, అసలు ఏం రాలేదంటారు. దాని మీద అకౌంటబిలిటీ ఏమైనా ఉందా మనకి అసలు?
సార్ సార్ మనకి ప్రతిరోజు ఏ ఏ వార్డుల్లో ఫార్మింగ్ చేస్తున్నారో, అట్లాగే ఏ ఏ వార్డులో డ్రైన్స్ లో మీరు ఆయిల్ స్ప్రే అది కానీ స్టాగ్నేటెడ్ వాటర్స్ లో ఎక్కడెక్కడ స్ప్రే చేస్తుంది అన్నది కూడా వాళ్ళంతా రికార్డు కూడా మెయింటైన్ చేస్తున్నారు సార్. తమరు అడిగినట్టుగా బిఫోర్ ఆఫ్టర్ ఎక్కడెక్కడ చేసింది అన్నది కూడా ప్రాపర్ తయారు చేసాం సార్. క్లీనింగ్ కలర్ చేస్తాం ఉన్నది, ఇవన్నీ కంపేర్ చేస్తున్నాం సార్. వర్క్స్ తో పాటుగా వర్క్ కూడా మీరు ఇన్స్పెక్టర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా లాస్ట్ టెన్ డేస్ గా ఏ ఏరియాలో ఏం చేశారన్నది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. అట్లాగే మీరు అక్కడ మనం ఒక రిజిస్టర్ పెట్టి క్లీనింగ్స్ అన్ని కూడా జరిగిన తర్వాత ఆ వార్డులో ఉన్న వారితో ఒక ఇద్దరు ముగ్గురు సంతకాలు పెట్టించి ఫోన్ నెంబర్స్ తీసుకోమంటున్నాం. జరిగిందా లేదని క్రాస్ చెక్ చేయడానికి అది ఎక్కడ ఏ వార్డులో చేశారో, ఎవరు సర్టిఫై చేస్తున్నారో, మీతో పాటు ఆ వార్డులో ఉండే లోకల్ నాయకులు అందరూ కూడా ఫాలో అవుతున్నారు లేదన్న విషయం చెప్పండి సార్.
మీకు అర్థమవుతుందా? మనం చెప్పే దాంట్లోకి పలానా పలానాది స్ప్రే చేస్తున్నాము, ఇది చేసాము అనేది మీరు చెప్పగలిగితే బాగుంటుంది. ఇది కానీ అది కానీ ఏది అవైలబుల్ ఉన్నది అనే దానికి it's becoming a big big issue. And especially ఫ్రాంక్గా డైరెక్ట్గా చెప్తున్నాను, ఇంతకు ముందు ఇంతకు ముందు వీటిలోనే మోస్ట్ మిస్యూజ్ జరిగింది అనేది పీపుల్ విపరీతంగా పీపుల్లో ఉన్నది, ప్రజల్లో ఉన్నది చెప్తున్నాను నేను. ది ఈ ఈ అంటే క్లీనింగ్ ఎక్విప్మెంట్ కానీ, క్లీనింగ్ యూటిలిటీస్ కానీ, ఇవి కానీ వీటి మీద విపరీతమైన విపరీతంగా అవినీతి జరిగింది అనేది గట్టిగా ఉన్నది. దాని మీదకి నాకు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి సాధించేది అంత పెద్ద లేదు కాబట్టి నేను దాని మీద అంత ఫోకస్ చేయట్లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, if it is required it will be done right away, వెంటనే దిగిపోతుంది మీకు అందరికీ. సో నాకు కావాల్సిందల్లా ఎవ్రీ సింగిల్ డే మనకి అకౌంటబిలిటీ, అకౌంట్ అకౌంట్ ఇది ఉండాల్సిందే. దానికి I need మీరు మీరు ఎలా తీసుకొస్తారో కానీ బెస్ట్
స్టాక్ పొజిషన్ కూడా కనుక్కుందా లేదా?
అవును మీరు బెస్ట్ ప్రాసెసెస్ డిజైన్ చేయండి సార్. బేసిక్ మీరు చెప్పింది ఇందాక మీరు అక్కడికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మా నాయకులందరినీ ఫాలో చేయమని చెప్తా, మీకు గట్టిగా అందరితో మాట్లాడతా. ఓకే, వాళ్ళ వాళ్ళ వాళ్ళతోటి ఫినిష్ చేశారు, వచ్చారు, సంతకం చేయించారు. మీకు ఎందుకంటే నలుగురు ఐదుగురు ఇద్దాం, ఒకళ్ళు ఎందుకంటే ఒకళ్ళు ఉండొచ్చు, ఒకళ్ళు ఉండకపోవచ్చు, ఇద్దరు అయినా ఉండొచ్చు, లేకపోవచ్చు. ఓకే, మీకు కావాల్సింది మీ దగ్గర ఉన్నారా లేదా, మీ దగ్గర ఎవరిని అసైన్ చేయకపోతే మనకి అకౌంటబిలిటీ మన సైడ్ నుంచి రావాలి first. రెండు two ways to do it. Okay, accountability మన దగ్గర నుంచి మన దగ్గర నుంచి ఉంది అనేది చెప్పాలంటే జ జనాలకి క్లారిటీ రావాలంటే మనమే సార్ ఈ నలుగురు ఉన్నారు, ఈ నలుగురు ఒప్పుకున్నారు, మీరే వాళ్ళతో మాట్లాడి చెప్పేసి వీళ్ళందరూ నలుగురు ఉన్నారు సార్ అని చెప్పేసి ఇక్కడి నుంచి మీరే పాసిబుల్ ఫోర్ పీపుల్ ఐడెంటిఫై చేసి పంపించండి సార్. ఓకే, ప్రతి ఒక్కసారి మేము రివ్యూ చేసుకుని ఓకే చేసుకుంటాం. ఓకే, ప్రతి చోట మీ వర్క్ అంతా మీ వర్క్ చేసేంత లేదు మా వాళ్ళు కొంతమందిని అసైన్ చేయమని చెప్తారు కాబట్టి మీకు. సో ఈ నలుగురిలో ఎవరో ఒకళ్ళు అవైలబుల్గా ఉండేవాళ్ళు దాంట్లో చూసుకుంటాం, లేకపోతే వేరే వాళ్ళు వేరే వాళ్ళతో ఒకటి సైన్ చేపిస్తుంటాం ఏదైనా కానీ. అలాంటి అకౌంటబిలిటీ రావాలి. అండ్ మీరు అవ్వలేదు, మేము చేయించలేదు, ఇట్లాంటివి కూడా అనవసరం. అర్థమైందండి?
మనం తెచ్చాం.
కృష్ణా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు ట్రాఫిక్ పై అవగాహన కలిగించేందుకు నిర్వహిస్తున్న స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంలో భాగంగా గుడివాడలోని ప్రైవేటు కళాశాలలో గుడివాడ బార్ అసోసియేషన్ మరియు న్యాయవాదులతో కలిసి విద్యార్థిని విద్యార్థులకు రోడ్డు ప్రమాదంపై అవగాహన కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా న్యాయమూర్తి రజని విచ్చేసి హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలు నడపడం వల్ల జరిగే ప్రమాదాలను విద్యార్థులకు వివరించడం జరిగింది. ట్రాఫిక్ పై అవగాహన లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా టూ వీలర్ వాహనం నడిపితే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, విద్యార్థుల తల్లిదండ్రులపైన కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది. రోడ్డు ప్రమాదాలను నివారించాలంటే వాహనాలు నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను విద్యార్థిని విద్యార్థులకు వివరించిన అనంతరం ప్రజలను సైతం రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచిస్తూ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుడివాడ పట్టణ పోలీసు సిబ్బంది మరియు న్యాయవాదులు, విద్యార్థిని విద్యార్థులు, కళాశాల నిర్వాహకులు పాల్గొనడం జరిగింది.
మేము వచ్చి ఏదో ఒకటి చెప్తామంటే ఏదో ఒకటి చెప్తారులే విందామని వచ్చినందుకు thank you. ఓకేనా? ఓకే, నా పేరు గాయత్రి. ఇక్కడ నేను అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జ్ మెజిస్ట్రేట్గా వర్క్ చేస్తాను. పక్కనే కోర్టు ఉంటుంది, కనిపిస్తుంది అనుకుంటాను వెళ్ళేటప్పుడు. ఎంతమంది కోర్టు తెలుసండి? ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఓకే, ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను, చెప్పండి. మీలో ఎంతమందికి ఎయిటీన్ ఇయర్స్ నిండలేదు? అందరూ ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ బిలో, అవునా? అంటే మీరందరూ మైనర్స్, అంతేనా? మరి ఇక్కడ సార్ అడిగినప్పుడు చేతులు ఎత్తలేదు కానివ్వండి, ఎంతమంది బైక్స్ తోలుతున్నారు? ఇక్కడ మీదేమి మార్కులు కట్ చేయడమో, మీ మీద ఏది Be free. ఎంతమంది తోలుతున్నారు? ధైర్యంగా చేతులు ఎత్తండి. తోలేవాళ్ళు చేతులు ఎత్తండి. నువ్వు తోలవా? స్పెక్స్ ముందే నువ్వు తోలవా? నిజం చెప్పు. ధైర్యంగా మీరు తోలేవాళ్ళు చేతులు ఎత్తట్లేదంటే తప్పనే కదా. తోలేవాళ్ళు చేతులు ఎత్తడానికి ఆలోచిస్తున్నారు అంటే అర్థం ఏంటి? తప్పనే కదా. మరి కరెక్ట్ అయితే ధైర్యంగా చేతులు ఎత్తుతారు కదా, మేము అడగనవసరం లేదు కదా. సో మీ అందరికీ తెలుసు, ఎయిటీన్ ఇయర్స్ లోపల బైక్ తోలడం తప్పు, కానీ అలా తోలడం నేరం తెలుసా? సార్ వెయ్యి రూపాయలు ఐదు వేలే చెప్తున్నారు. మీరు డ్రైవ్ చేస్తా వెళ్ళి ఒక యాక్సిడెంట్ చేశారనుకోండి, ఒక మనిషి చనిపోయారనుకోండి, మీరు ఏం చేస్తారు? అక్కడి నుంచి పారిపోతారు. దానికి ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ ఎస్విపిఆర్ గారని one of the most senior advocate మా బార్లో, ఆయన పాటికి ఆయన పాపం అలా వెళ్తూ ఉంటే మీలాంటి ఒక పిల్లోడు వచ్చి గుద్దేశాడు. ఆయన పడిపోయాడు, ఆయనకి దెబ్బ తగిలింది. ఆయన పిల్లలు వెల్ సెటిల్డ్, ఆయన హైదరాబాద్కి పంపించారు. దగ్గర దగ్గర ten days, ten to twenty days ఆయన ఐసీయూలో ఉన్నారు, ఆపరేషన్స్ చేశారు. ఆయన తిరిగి వస్తారనుకున్నాం, రాలేకపోయారు. వాళ్ళ పిల్లలు ఆయనకు అవసరమైన దానికి పెట్టుకోగలిగే స్తోమత ఉండింది, ఆయనకి ఉండింది. అదే ప్లేస్లో మీ నాన్నగారు ఉంటే, మీ బాబాయ్ ఉంటే, మీ పెదనాన్న ఉంటే, మీ మేనమామ ఉంటే, పోనీ మీరే ఉంటే పెట్టగలరా నీళ్ళల్లో వాళ్ళు? ఆలోచించారా ఎప్పుడైనా? రీల్స్ ఎంతమంది స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి? స్మార్ట్ ఫోన్ ఉండడం తప్పేం కాదుగా, ధైర్యంగా ఎత్తండి. నాకు కూడా ఉంది స్మార్ట్ ఫోన్, తప్పే ఉంది. ఎంతమందికి ఉన్నాయి స్మార్ట్ ఫోన్స్? ఉన్నాయి కదా. ఎంతమంది రీల్స్ చూస్తారు? అందరు చూస్తారు కదా. ఈ మధ్య లేటెస్ట్ గా రీల్స్ ఇలాగే బైకుల మీద రీల్స్ చేస్తా అడ్డదిడ్డాలుగా పడిపోయే వాళ్ళని నవ్వుతా పంపిస్తున్నారు లేదా? అవసరమా తల్లి, అవసరమా అన్న, అవసరమా తమ్ముడు అంటూ ఆ రీల్స్ చేసి పడ్డప్పుడు వాళ్ళు ఏమయ్యారో మీకు తెలుస్తుందా? మనం నవ్వుకుంటాం అంతేనా? భలే పడ్డాడురా అనుకుంటాం. కానీ పడ్డోడికి ఏం దెబ్బలు తగిలాయో, ఆయన ఏ హాస్పిటల్లో చేర్చాడో మనకు తెలుస్తుందా?
లేదు కదా. మన ప్రాణం కంటే ఏది.
మ్యాజిస్ట్రేట్ గాయత్రి గారికి, అలాగే మా తోటి అడ్వకేట్స్కి, మన ఎస్ఐ గారికి, ట్రాఫిక్ ఎస్ఐ గారికి అందరికీ కూడా నమస్కారాలండి. మరి ఇప్పుడు ఈరోజు మనం ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న అంశం ఏంటంటే, మన హెల్మెట్ పెట్టుకోవడం వల్ల, పెట్టుకోకపోవడం వల్ల జరిగే అనర్థాల గురించి చెప్పడానికి మన సార్ చెప్పారు. సార్ చెప్పినట్టు మరి మన పేరెంట్స్కే కానీ మనకే కానీ అందరికీ కూడా హెల్మెట్ గురించి మీరు అవగాహన తీసుకొచ్చి మీరు కూడా ధరిస్తూ అలాగే మీ పేరెంట్స్ని కూడా అవేర్నెస్ తీసుకురండి. చాలామందికి తెలియదు ఏంటంటే ఏమైద్దిలే ఏమైద్దిలే అనుకుంటారు. సార్ చెప్పినట్టు ఏమవుతుంది, అలా పడిపోగానే స్పాట్ డెడ్ అంటారు. మొన్న మొన్న మా కోర్టులో కూడా ఒక అడ్వ అడ్వకేట్ గుమస్తా గారు ఇలాగే నైట్ పడిపోయారు, వెంటనే స్పాట్లో చనిపోయారు. మరి ఆయనకు కూడా చెప్పే ఇంట్లో వాళ్ళు చెప్తేనే కదా తెలిసేది. కనీసం వాళ్ళైనా సరే మీకు కూడా చెప్పాలి, ఏమని, బాబు బయటికి వెళ్తున్నావు కానీ అసలు మీకు ఎయిటీన్ ఇయర్స్ నిండకుండా మీరు బైక్ ఎందుకు తీసుకుంటున్నారు, ఎందుకు ఇస్తున్నారు పేరెంట్స్ మీకు కదా? మరి మీరు మీరే కదా, మీకు మీరే అవగాహన తెచ్చుకోవాలి. నేను బైక్ తోలకూడదు, నాకంటూ ఒక వయసు వచ్చి ఒక డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిన తర్వాతనే నేను బైక్ డ్రైవ్ చేయాలి. నా వల్ల పేరెంట్స్ పేరెంట్స్ మీరు చూసుకోవాలి కదా బాగా. మరి మీరు చూసుకోవాలంటే మీరే అవగాహన తీసుకురావాలి. మరి మీరు బైక్స్ మీ వయసు దాటకుండా తోలకు తోలమాకండి. తోలినా ఒకవేళ మీకు ఎవరికైనా డ్రైవింగ్ లైసెన్స్ ఉండి తోలేటట్టయితే కనుక హెల్మెట్ ధరిస్తూ ఒకళ్ళు ఇద్దరు కన్నా.
ఈవినింగ్ అండి. ఈరోజు అవేర్నెస్ ఆన్ హెల్మెట్ ఈ ప్రోగ్రామ్ గురించి లాస్ట్ వీక్ వచ్చేటప్పటికి ఆదిత్య డిగ్రీ కాలేజీలో కండక్ట్ చేశాము. ఈ వీక్ మళ్ళీ చైతన్య కాలేజీలో కండక్ట్ చేస్తున్నాము. అయితే దీంట్లోకి వచ్చేటప్పటికి ఒక ట్రూ ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను అంతే. Last year thirty first night మేము విజయవాడ వెళ్ళి వస్తున్నాం. అయితే హ్యాపీ న్యూ ఇయర్, అది thirty first night happy new year అకేషన్లో చాలామంది కుర్రోళ్ళు బైక్ మీద వెళ్తున్నారు. మామూలుగా మేము కారులో వస్తున్నాము, ఐదు ఆరుగురు బైకుల మీద వెళ్తున్నారు. దాంట్లో మమ్మల్ని ఆపి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కొంచెం ముందుకు వచ్చారు. ఎవరు పడిపోయారు కానీ ఒక అతను పడిపోయి డివైడర్ తగిలి హెడ్ ఇంజరీ అయ్యి స్పాట్లో చనిపోయాడు. అప్పుడు వరకు అతనికి తెలియదు. అప్పుడు వరకు ఆ వేడుకల్లో పాల్గొన్నాడు. వాళ్ళ పేరెంట్స్ కూడా అతను వస్తాడని ఇంటికాడ చూస్తూ ఉంటున్నారు. కాబట్టి head injury is very dangerous. అయితే హెల్మెట్ పెట్టుకోవటం వల్ల యాక్సిడెంట్లు జరగవనేది కాదు, యాక్సిడెంట్లు జరిగినప్పుడు కొంతవరకు మనం సర్వైవ్ అవుతాం అనేది హెల్మెట్ దాన్ని పెట్టుకోవటం వల్ల దాని ఇంపార్టెన్స్. కాబట్టి స్టూడెంట్స్ అందరూ అలాగే మీ పేరెంట్స్కి అందరికీ మీరు తెలియజేయాలి. అలాగే ఈ విషయంలో మీరు మంచి జ్ఞానం కలిగి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే పిల్లలకి, ఇంకా స్టాఫ్కి అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ దేనికంటే హెల్మెట్ గురించి అవగాహన. మీరు అందరికీ తెలుసు, కొత్తగా చెప్పేది కాదు. ఇక్కడ ఎంతమంది బళ్ళు వేసుకొస్తున్నారు చెప్పండి ఒకసారి, చేయలేదండి. బైక్స్ వేసుకొచ్చేవాళ్ళు ఎవరు ఇక్కడ? బీ ఫ్రాంక్గా ఫ్రాంక్గా చెప్పాలి. ఎంతమంది ఉన్నాయి బైక్స్? ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి. నాకు మీ యూనిఫామ్తో చాలామంది కనబడుతూ ఉంటారు. ఓకే, పోనీ మీరు బైక్స్ వాడతారు లేదు, మీ ఫాదర్ బైక్ వాడతారు ఖచ్చితంగా, మదర్ వాడతారు కదా. బైక్ లేకుండా ఈరోజు ఎవరికి కూడా పని అవ్వదు. ఖచ్చితంగా టూ వీలర్ ఫోర్ వీలర్లో ఉండాలి బయటకు వెళ్ళడానికి. మరి మీ మదర్ ఆర్ ఫాదర్ హెల్మెట్ పెట్టుకుని వెళ్ళడం ఎప్పుడైనా మీరు చూసారా? పెట్టుకున్నారా? సీరియస్గా పెట్టుకున్నారని చేయలేదండి ఒకసారి పోనీ. అంటే మీ ఫాదర్ మదర్ ఎవరు కూడా హెల్మెట్స్ పెట్టుకోవట్లా, అవునా? మరి మీ కుటుంబానికి పెద్ద మీ డాడీ, అయితే మదర్ ఆర్ ఫాదర్ ఎవరో ఒకరు ఇంట్లో జాబ్ చేస్తూ మన ఫ్యామిలీ లీడ్ చేస్తూ ఉంటారు కదా. మరి వీళ్ళు హెల్మెట్ పెట్టుకుని బయటికి వెళ్ళి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మరి వాళ్ళ స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారు? వాళ్ళకి కావాల్సిన మరి మెడిసిన్ మెడికల్గా కానీ ఇంకేదైనా కానీ ఎవరు చూస్తారు? మీరు చూడగలరా? ఫైనాన్షియల్ సపోర్ట్ మీరు ఇవ్వగలరా? ఈరోజు మార్నింగ్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, నాకు ఆరు పొద్దున్న ఆరున్నరకే ఫోను. ఏంటంటే ఒక ఆయన విశ్వభారతి దగ్గర బైక్తో పడిపోయి చనిపోయాడు. పాపం వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఇంత ఉన్నారు. ఒక బాబుకి ట్వెల్వ్ ఇయర్స్, ఇంకో బాబుకి ఏమో సెవెన్ ఇయర్స్. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. రాత్రి బైక్ మీద చూస్తూ స్కిడ్ అయ్యి కార్నర్లో పడిపోయాడు. ఎవరైనా చూసారా న్యూస్ ఇది విశ్వభారతి దగ్గర చూసారా? ఫోన్స్లో ఇది చదువు ఇది చూడరు. పాపం చిన్న చిన్న పిల్లలు. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన జాబ్ చేసి శాలరీ ఇస్తే కానీ పిల్లలకి లేదు. మరి ఇప్పుడు ఆయనకి పొద్దున్న పాపం ఆయన చనిపోయారు అనుకోకుండా. మరి
కొద్దిగా బైక్స్ ఈ మధ్య ఇష్టమైనట్టు తోలుతున్నారు. దాని మీద హెల్మెట్ ధరించే తోలాలి, అలాగే లైసెన్స్ ఉండే తోలాలి. మీరే కాకుండా మీ పేరెంట్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా కూడా కొంచెం వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారు కోర్టు జడ్జి గారు మనకి, అలాగే వన్ టౌన్ ఎస్ఐ గారు గౌతమ్ గారు.
YCP ప్రభుత్వం పూర్తి స్థాయి మౌలిక వసతులు ఏర్పాటు చేయకుండా టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందజేయడం వలన ఆ ప్రాంతంలో ప్రజలు మంచినీటి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అన్న విషయాన్ని గ్రహించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తన సొంత నిధులతో రెండు ప్రత్యేక ట్రాక్టర్లు నియమించి ప్రతిరోజు రెండు పూట్ల ఆ ప్రాంతంలో నివసించే ప్రజలకు మంచినీటిని అందజేయటం జరుగుతుంది. గుడివాడ పెదర్కుపాడు మంచినీటి చెరువు నుండి ప్రత్యేక పైప్ లైన్లు ఏర్పాటు చేయకుండా ప్రజలను మోసం చేసే విధంగా హడావుడిగా అక్కడ వాటర్ ట్యాంక్ నిర్మాణం చేపట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఎటువంటి మౌలిక వసతులు లేని ఇళ్లను లబ్ధిదారులకు అందజేయడంతో నేడు ఆ ప్రాంతానికి వెళ్లి నివసిస్తున్న అనేక మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నికల ముందు నుండి ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్న వెనిగండ్ల రాము ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పలుమార్లు మున్సిపల్ అధికారులతో, టిడ్కో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ ప్రాంత ప్రజలు మంచినీటి కష్టాలను తీర్చేందుకు ప్రణాళికలను శరవేగంగా సిద్ధం చేసి పనులు ప్రారంభించాలని సూచించడం జరిగింది. గత పాలకుల తప్పిదాల వల్ల ఆ ప్రాంత ప్రజలు మంచినీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతుండటంతో తన సొంత నిధులతో రెండు ట్రాక్టర్లను నియమించి రెండు ఫుట్ల ఆ ప్రాంత ప్రజలకు మంచినీటిని అందజేయడం జరుగుతుంది. అవసరమైతే మరికొన్ని ప్రత్యేక వాహనాలు ఏర్పాటు చేసి ఆ ప్రాంత ప్రజలకు మంచినీటి ఎదురు లేకుండా చూడాలని పార్టీ నాయకులకు సైతం ఎమ్మెల్యే రాము సూచించడం జరిగింది. గత ప్రభుత్వంలో మంచినీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ప్రశ్నించేవారు లేరని, కూటమి ప్రభుత్వం వచ్చిన ఇరవై రోజుల్లోనే అభివృద్ధి జరిగిపోవాలి, సమస్యలు తీరిపోవాలంటూ హడావుడి చేస్తున్నారని, అటువంటి వారిని ప్రజలు విశ్వసించవద్దంటూ రాము సూచించారు. నిబద్ధతతో గుడివాడ నియోజకవర్గ అభివృద్ధికి తాను పనిచేస్తున్నానని, తప్పకుండా ప్రజా సమస్యలు నూటికి నూరు శాతం పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే రాము ప్రజలకు వివరించడం జరిగింది.
ఓకే.
ఇట్లాగా మనం మొత్తము ఎయిట్ నైన్ తొమ్మిది రెండు వందల ఇరవై బ్లాకులు సార్ ఇది. దీనికి ఆల్రెడీ మొత్తము టోటల్గా ఇప్పుడు మనము తమరు ఇలా వచ్చేసి ఇక్కడ వచ్చి
ఏది మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ వీళ్ళకేమో మీ ఈ కాంట్రాక్టర్స్ ఎవరండి? కాంట్రాక్టర్ తరఫున ఎవరున్నారు?
బాబు వీళ్ళు కేఎంఈ నుంచి వీళ్ళ వైస్ ప్రెసిడెంట్ దుర్గారావు గారు అనే అతను కొద్దిగా అర్జెంట్ హైదరాబాద్ పని ఉందని వెళ్ళిపోయారట.
నువ్వేనా?
వీళ్ళు ఇప్పుడు ఇక్కడ మన లోకల్ వాళ్ళు ఇక్కడే పనిచేస్తున్నారు.
వీళ్ళకేమి మరి తర్వాత పిలిచాక అయిపోతాం.
కేఎంఈ ఎన్జిఆర్ లీలా బాబు, లీలా
మరి ఇందాకటికైనా ప్రింట్ ఇది
వీళ్ళెవరు?
వీళ్ళు కేఎంఈ.
వీళ్ళు వీళ్ళు నాకు తెలుసులే, వీళ్ళు నేనే పెట్టే ఉద్యోగాలు. కానీ రివర్స్ టెండరింగ్లో పెట్టి పెట్టిన వాళ్ళు ఎవరు?
అది లీలా వెంకటరమణ త్వరగా. తర్వాత ఎస్సీపీ వాళ్ళు ఎవరున్నారు
మొన్న మీరు మీటింగ్ పెట్టిన తర్వాత ఈ
మనం ఒక నాలుగేసి బ్లాకులకి ఒక్కొక్క సెక్రటరీని పెట్టి ఎంక్వైరీ చేయించేసాం సార్. ఆ అబ్స్ట్రాక్ట్ ఏది? ఇందాక ఎవరికి ఇచ్చారు అబ్స్ట్రాక్ట్? మన మా ఫైండింగ్స్
ఇందాక హ్యాష్ ఇచ్చాం కదా,
ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఇది అయిన తర్వాత కూడా మళ్ళీ సేమ్ ప్రాబ్లం. మీరు గబగబా ఈ ఇప్పుడు లీకేజ్ షింక్ ఉంది,
పైన ఏమన్నా వాటర్ లాగింగ్ ఉందో చూసుకోవాలి.
సార్.
సింక్ పైన అంతా బాగానే ఉంది, కింద దగ్గర పోద్ది, ఆడ తాళం లేదు.
ఏదన్నా చెప్పాలి. వాటర్ స్టాగ్నెంట్ ఉంటే ఇబ్బంది.
మన ఏంటి పరిస్థితి?
వాటర్ లాగింగ్ స్టాగ్నెంట్ ఉంటే దిగిపోద్ది. అది
అది అవుటర్ లైన్ పైప్ లైన్కి వస్తుంది సార్ ఇబ్బంది.
మనం సియర్వాల్ టెక్నాలజీ
అది ఇండివిజువల్ సింక్ కాదు కదా సార్ ఇబ్బంది.
ఓకే, అవుట్ అయినా కానీ బాగానే ఉంటుందిలేండి.
వాడి నుంచి పైప్ లైన్ బయటకు వెళ్ళాల్సిందే కదా సార్.
అది అవుటర్ అయినా కూడా చెక్ చేశారు మరి?
అవుట్ లైన్ కూడా చెక్ చేసే సెపరేట్గా రాశారండి.
ఓకే.
మనం ఇన్వెంటరీలో ఒక ట్వంటీ పాయింట్స్ ఇచ్చాం సార్, స్ప్రెడ్ షీట్ ఇచ్చాం.
మొత్తం సియర్వాల్ టెక్నాలజీ అయితే మనం మన
అది పాతది కదా, అది అది వీళ్ళ దగ్గర కనపట్టలేదు కదా ఇప్పుడు.
ఏంటయ్యి?
గతంలో సార్ వీళ్ళందరూ ఏదే బాబు ఫార్మాట్ ఏంటది,
బాబు ఆ బుక్లెట్లు వేణు
దాంట్లో ఉంది చూడండి, దాంట్లో దాంట్లో ఉంది.
గతంలో ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు అప్పుడు సీఎం గారి ప్రోగ్రామ్ అయిన తర్వాత టిడ్కో వాళ్ళు అట్లాగే మున్సిపల్ వాళ్ళు కాంట్రాక్ట్.
అది ఎన్ని రోజులు, ఎంతమందికి పోతుంది?
ఎవరికి రాదు కాదు కాదు, ఏదైతే మనకి ఇప్పుడు రన్నింగ్లో ఉందో లైన్, ఆ లైన్ స్టాప్.
మనకి ఇక్కడి నుంచి వీళ్ళు పని చేయాలి, అక్కడి నుంచి వాళ్ళు పని చేయాలి, ఇది ఇది కాదు. మీకు అర్థం ఉన్నాయి ఏమన్నా ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. మీరు ఇంతకు ముందు చేయలేకపోయారంటే చేయలేదు, అది వేరే సంగతి, అవన్నీ అన్నీ ఉంటాయి. అది ఎందుకు అవ్వలేదు, ఇప్పుడు ఏమైనా బాగు చేద్దామని ఉద్దేశంతో ఎందుకు అవ్వలేదు అని అడుగుతున్నాం, కానీ మిమ్మల్ని ఏదో క్వశ్చన్ చేయడానికి కాదు. ఓకే, చెప్పండి ఇప్పుడు నాకు. ఇంటర్ కనెక్షన్ లేదు, కానీ ఇంటర్ కనెక్షన్ ఇస్తే వాటర్ సరిపోదని ఆయన చెప్తున్నాడు, వాటర్ ప్రజలు సరిపోదని.
సార్, మొత్తం వన్ టెన్ కిలోమీటర్స్ వేసింది ఫేజ్ వన్ సార్. టెన్ కిలోమీటర్స్ వేసింది పబ్లిక్.
అయితే కనుక ఎక్కడ కనెక్షన్స్ ఉన్నాయి, ఎక్కడ పైపులు ఉన్నాయి, ఎక్కడ మిస్ అవుతున్నాయి అనేది కూడా తెప్పించండి. నాకు సాయంత్రంలో అది అయిపోవాలి. వాటర్ is priority one. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాంక్ లేకుండా వాటర్ వెళ్ళాలనేది నెంబర్ వన్ ప్రయారిటీ. మనకి ట్యాంకులు అనేవి కనపడకూడదు, ఇక్కడ వాడాల్సిన అవసరం రాకూడదు. అదే మీరు దాని మీద చేయాలి గట్టిగా ఆ ప్రయత్నాల మీద ఉండండి.
బాల కార్మికుల చట్టాన్ని ఉల్లంఘించిన ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాలలోపు చిన్నారుల చేత షాపింగ్ మాల్స్ లో కానీ దుకాణాల్లో కానీ పనులు చేపిస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ బిందు హెచ్చరించడం జరిగింది. బాల కార్మికుల చట్టం ప్రకారం ఇరవై ఐదు వేల రూపాయల జరిమానాతో పాటు కొన్ని సందర్భాల్లో యాజమాన్యులకు జైలు శిక్ష కూడా ఉంటుందని వీటిని పరిగణలోకి తీసుకుని గుడివాడ పట్టణంలో ఉన్న షాపింగ్ మాల్స్ మరియు దుకాణదారులు పద్దెనిమిది సంవత్సరాలలోపు చిన్నారులను ఎవరిని పనులోకి చేర్చుకోవద్దంటూ హెచ్చరించారు.
పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లల్ని ఎవరిని ఉద్యోగంలో పెట్టుకోకండి. ఒకవేళ ఇళ్లల్లో కూడా పని చేయించుకోకూడదు. చిన్న ఆడపిల్లల చేతన మగ పిల్లల చేతన పద్దెనిమిది సంవత్సరాల పిల్లల పిల్లలతో ఇంటి దగ్గర కానీ దుకాణాలు కానీ పని చేయించుకోకూడదు. అంటే బాల కార్మికులు అంటే పదిహేను సంవత్సరాల లోపే వస్తారు. పదిహేను సంవత్సరాలు దాటిన కాంచి కార్మికులు కొని వస్తారు. అలా మీరు పదిహేను సంవత్సరాలు దాటిన పిల్లల్ని పెట్టుకున్న కనీస వేతనాల చట్టం కింద మీ మీద కేసు రాసి మిమ్మల్ని కోర్టుకి హాజరుపరిచే అవకాశం ఉంది. అంటే ఇది హెచ్చరిక కాదండి, మీకు తెలియటం చేసి తెలియజే తెలియజేయడం కోసం ఒక స్నేహపూరితమైన వాతావరణంతో మీకు చెప్తున్నాను. మీరు దయచేసి ఎవరు చిన్నపిల్లల్ని ఇళ్లలో కానీ దుకాణాల్లో కానీ పెట్టుకోవద్దు. ఒకవేళ ప్రమాదకరమైన సంస్థలు అంటే హోటల్సు, బేకరీసు, ఫ్యాక్టరీసు అలా ఇళ్లలో పెట్టుకుంటే దాన్ని హజారస్ అంటే ప్రమాదకరమైన సంస్థల కింద గుర్తించి మీకు ప్రభుత్వం వారు అంటే కార్మిక శాఖ వారు ఇరవై ఐదు వేలు మీకు ఫైన్ వేస్తారు. తర్వాత సివిల్ కోర్ట్స్ అందు మీ మీద కేసు వేస్తారు. మిమ్మల్ని మీరు ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఉంటే కనుక మీ ఉద్యోగులు కూడా సస్పెండ్ చేస్తారు. కాబట్టి దయచేసి చిన్నపిల్లల్ని పెట్టుకోవద్దు. మీరు ఫైన్ కట్టవలసి వస్తుంది, జైలు చుట్టూ తిరగవలసి వస్తుంది, కాబట్టి పెట్టుకోవద్దు. అలాగే దుకాణాలు పనిచేసే పెద్ద కార్మికులు అంటే పెద్ద పెద్ద వర్కర్లు పద పదిహేడు పదిహేడు పద్దెనిమిది దాటిన వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకే రకమైన జీతం ఇవ్వాలి వాళ్ళకి. దానికి లేబర్ యాక్ట్ ప్రకారం ప్రతి డిజిగ్నేషన్ అంటే ప్రతి క్యాడర్కి ఇంత శాలరీని మా కార్మిక చట్ట ప్రకారం ఉంటుందండి. మీరు ఆ దాని ప్రకారమే వాళ్ళందరికీ వేతనాలు ఇవ్వాలి. అలా ఇవ్వని పక్షంలో వాళ్ళు వచ్చి మా దగ్గర ఫిర్యాదు చేసినా మేము కానీ మా పై అధికారులు, ఇంకా నేను అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ కన్నై Assistant labour officer, next assistant commissioner of labour, deputy commissioner of labour, joint commissioner of labour, every one ఎవి ఎవరైనా సరే వచ్చి అలా గుర్తించినట్లయితే మీ మీద కేసు నమోదు చేసి మీకు ఫైన్ వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సమాన పనికి సమాన వేతనం, ఇద్దరికి స్త్రీ పురుషులు ఇద్దరికి సమానంగా ఇవ్వండి, కార్మిక చట్టం ఉన్న ప్రకారం. అలాగే పబ్లిక్ హాలిడేస్ కొన్ని డిక్లేర్ చేసి గవర్నమెంట్ ఇస్తుందండి, కార్మిక శాఖ డిక్లేర్ చేస్తుంది. ఎవ్రీ ఇయర్ రెండు ఐదు సాధారణ సెలవులు, ఐదు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుడివాడలో నెలకొన్న వాస్తవ పరిస్థితులను ఎప్పటికప్పుడు అధికారులు అడిగి తెలుసుకుంటున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దోమల నివారణకు ప్రజా ఆరోగ్యంపై అధికారులు అలసత్వం లేకుండా పనిచేయాలంటూ ఆదేశాలు. రోడ్డు భద్రతపై అవగాహన కలిగించేలా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సులు. పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు వాహనాలు నడపడం చట్టరీత్యా నేరమన్న న్యాయమూర్తి రజని. టిడ్కో లబ్ధిదారుల మంచినీటి కష్టాలు తెలుసుకొని ప్రత్యేక ట్రాక్టర్లతో నీటిని సరఫరా చేసిన ఎమ్మెల్యే రాము. మంచినీటి కష్టాలను శాశ్వతంగా పరిష్కరించే దిశగా పనులకు ఆదేశించిన ఎమ్మెల్యే రాము. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.